నమస్తే, welcome to three T T V news. ఈ సమావేశంలో జోనల్ దోబీ రిజర్వేషన్ సంఘ్ జాతీయ కన్వీనర్ నడిమింటి శ్రీనివాస్ ముదిరాజ్, మహాసభ జిల్లా కన్వీనర్ కాంచనపల్లి చెన్నయ్య, జిల్లా ఉపాధ్యక్షులు సున్నపు లక్ష్మయ్య, జింకల వెంకటయ్య, మండల కార్యదర్శి సత్యం శేఖర్, లింగం గొల్లపల్లి యాదయ్య, శివకుమార్ పాల్గొని మాట్లాడుతూ మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానాన్ని బీసీలకు కేటాయించాలని అన్ని రాజకీయ పార్టీలు డిమాండ్ చేస్తున్న దేశంలో పార్లమెంటు వ్యవస్థ ఏర్పడిన తర్వాత పదమూడు సార్లు ఎన్నికలు జరిగితే పది సార్లు అగ్రకులాల వారికి కేటాయించడం జరిగింది. పదమూడు సార్లు ఎన్నికలు జరిగినప్పటికీ మూడు సార్లు బీసీలకు కేటాయించడం జరిగిందని, బీసీల జనాభా అత్యధికంగా ఉన్న జిల్లాలో ఎందుకు రాజకీయ పార్టీలు బీసీలను విస్మరిస్తున్నాయని అన్నారు. అన్ని రాజకీయ పార్టీలు ఒక మాట చెబుతున్నాం, బీసీలకు మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానాన్ని కేటాయిస్తే గెలవరు అని, మరి రెండు మూడు పర్సెంటేజ్ ఉన్నటువంటి అగ్రకులాలు ఎట్లా గెలుస్తూ ఉన్నాయి? ఎందుకు రాజకీయ పార్టీలు బీసీలను విస్మరిస్తున్నాయి? అగ్రకులాల వారి ఆధిపత్యంలో ఎందుకు కొనసాగుతున్నారు? బీసీలను ఓటు బ్యాంకుగా వాడుకుని మమ్మల్ని అణగదొక్కే కార్యక్రమం తప్ప మరొకటి కాదు. అందుకే మేము పార్లమెంట్లో, అసెంబ్లీలో మా వాటా మేము స్పష్టంగా అడుగుతున్నాం. మేమెంతమంది అయితే మాకంత వాటా అని బీసీ సంఘాలు నిలదీస్తున్నాయి.
వెళ్ళాం. అన్ని వర్గాలను కలుపుకొని బయలుదేరుతా ఉన్నాం ఈసారిగా. ఎందుకంటే సమాజంలో ఉన్నటువంటి యాభై ఐదు శాతం ఉన్నటువంటి బీసీలము, ఎస్సీఎస్సీలు కలుపుకుంటే ఎనభై శాతం అంటున్నాం. ఇంత నిష్పత్తి ఉన్న వాళ్ళకు ఒక టికెట్ ఇవ్వడానికి పార్టీలన్నీ అన్ని రాజకీయ పార్టీలు కూడా నానా యాతన పడుతున్న కారణం ఏందని అడుగుతున్నాం. వన్ నాట్ టూ పర్సెంట్ ఉన్నటువంటి రెడ్డిలకు మటుకు మీరు సీట్లు ఇస్తారు, కానీ యాభై ఐదు అరవై పర్సెంట్ ఉన్నటువంటి మాకైతే సీట్లు ఇవ్వని చెప్పి ఇలా బలంగా మేము కోరుతున్నాం. అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు, ముదిరాజులు, యాదవ, మున్నూరు కాపు, గౌడు, రజక, నాయ బ్రాహ్మణ, పద్మశాలి, ఎన్ని కులాలు కలిసేసి అన్ని కులాలను కలుపుకొని ముందుకు కదులుతూ ఉన్నాం. మేము ఒకటే డిమాండ్ పెడుతున్నాం, బీసీలుగా విడి మమ్మల్ని ఎక్కడెక్కడ మమ్మల్ని విడగొట్టి మీరు పాలిస్తూ ఉన్నారు, ఇది కరెక్ట్ కాదని మేము చెప్తా ఉన్నాం. అందుకే బీసీలోంచి బలమైన అభ్యర్థిని నిలపాలి. అది కూడా ఎవరు నిలపాలి? స్థానికులకే మీరు టికెట్లు ఇవ్వాలి. స్థానికులకు టికెట్లు ఇస్తే స్థానికులకు మా సమస్యలు తెలుస్తాయి, మా జీవన విధానం తెలుస్తుంది వాళ్ళకు. కాబట్టి మీరు స్పష్టంగా స్థానికులకు ఇవ్వకుండా ఎక్కడో బయట వాళ్ళని తీసుకొచ్చి పెడితే కూడా ఈసారి మేము బీసీలు ఒకసారి తిరగబడి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇది గమనించాలని రాజకీయ పార్టీని కోరుతా ఉన్నాం. అంతేకాదు, ఎన్ని సంవత్సరాలుగా మీరు ఇది చేస్తూ ఉన్నారు? రాజ్యాంగ వ్యవస్థ ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల యాభై తర్వాత చట్టాలు చేసినప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు పదమూడు సార్లు ఎన్నికలు జరిగితే పది సార్లు అగ్రకుల వాళ్ళకే మీరు అధికారాలు ఇచ్చారు, మూడు సార్లు మటుకు బీసీలకు అధికారం ఇచ్చారు. మేము అందుకే అడుగుతున్నాం, పార్లమెంటులో పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి మెజార్టీ బీసీ వర్గాలన్నీ కూడా మరి ఎందుకు పోటీకి చేస్తున్నాయి? మీరు ఎందుకు టికెట్లు ఇవ్వట్లేదు? కేవలము ఇప్పుడు మేము అడుగుతుంది ఏంటంటే చట్టసభలో మా వాటా మాకు పంచం అంటున్నాం. బీసీలకు చట్టసభలో పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ మీరు మా సీట్లు మాకు కేటాయిస్తే ఇలా మాకు ఈ బాధ ఉంటుంది కదా. అనుకూలంగా ఉన్నటువంటి ఏ కులమన్నా కానివ్వండి, గౌడ్ల, యాదవుల, ముదిరాజుల ఎవరు అధికారం ఉంటే వాళ్ళు వచ్చేవాడు, వాడు ప్రజకులు వస్తారా, నాయబ్రాహ్మణులు వస్తారా, వాళ్ళకు ఉన్న స్థానం వాళ్ళకి కల్పించేవారు. కానీ ఇలా ఈ పాలకులు ఏం చేస్తున్నారు, కులాలుగా మమ్మల్ని విడగొట్టి సమూహంగా కలిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే మాట్లాడితే వేల కోట్లు వందల కోట్లు బీసీలకు కేటాయిస్తామని పేపర్లో ప్రకటిస్తారు, దాన్ని పేపర్లో పెడతారు. కానీ పూర తీర గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్తే మటుకు ఒక్క లక్ష రూపాయలు బీసీలకు లోన్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా లేవు. నానా యాతన పెడతా ఉంటారు. అందుకే మేము అడిగేది ఏంటంటే మా హక్కుల కోసం ఒకవైపు ఫైట్ చేసుకుంటూ పార్లమెంటుని బీసీకి మనం ఒకవైపు అడుక్కుంటూ తర్వాత బడ్జెట్లో కూడా మాకు బీసీలకు అత్యధికంగా డబ్బులు కేటాయించాలి. మీరు బ్యాంకులు కూడా పూచికత్తు లేకుండా వాళ్ళకు డబ్బులు రుణాలు ఇస్తే మళ్ళీ వాళ్ళు వ్యాపారం చేసుకొని బాగుపడతారు తప్ప అలాంటి అధికారాన్ని ఆస్కారం కల్పించకుండా కేవలం బీసీల సంక్షేమం కోసం మేము పాటుపడతాం, బీసీలే మాకు దేవుళ్ళు, బీసీలు లేకపోతే సమాజం లేదని ఈ కళ్ళబొల్లి మాటలు చెప్పొద్దని ఇప్పటికీ రాజకీయ అన్ని పార్టీలను మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మీరు కానీ ఇట్లే మీరు ఇదే విధంగా చేస్తే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా పాలమూరులో మా సత్తా చూపడానికి సిద్ధంగా ఉన్నాం. బలమైన బీసీ అభ్యర్థిని ముందు నిలబెడతాం, నిలబెట్టి మేము మా పోరాటాన్ని ఉధృతం చేస్తామని. అందుకే ఇప్పటికి అన్ని ప్రాంతాలు తిరుగుతూ చాలామంది బీసీ సంఘాలు కూడగట్టుకొని ముందుకు కదిలే ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళు కూడా కలిసి వస్తూ ఉన్నారు. కాబట్టి సమస్త బీసీ సమాజాన్ని మీ ద్వారా మేము కోరుతుంది ఏంటంటే బీసీలారా ఎక్కడ నిద్రలేద్దాం, మన హక్కుల కోసం ఉద్యమం చేద్దాం, వాటాల తర్వాత పంచుకుందాం మనం. కానీ హక్కులు లేకుండా వాటాలు ఎట్లా కలిస్తే మనకు మనకంటూ మనకు మాట్లాడేవాడు మన స్థితిగతులు జీవన విధానం తెలుసుకొని ముందుకు కదిలేవాడు మనవాడవుతాడు. కానీ ఎలాంటి సంబంధం లేకుండా బీసీల గురించి మాట్లాడతామని కళ్ళబోలి మాటలు చెప్పి మనను అన్యాయంగా అక్రమంగా ఓటు బ్యాంక్ సిస్టంగా బీసీలను వాడుకున్నది ఈ యంత్రాంగానికి మేము మనవి చేసేది ఏంటంటే బీసీలు ఓటు బ్యాంకులు కారు, హక్కులను అడిగే ఉద్యమకారులను తెలియజేస్తున్నాం. అందుకని అడుగుతున్నాం, బీసీలారా ఏకమైదాం, హక్కుల కోసం సాధిద్దాం. పార్లమెంటు మామూలు స్థానాన్ని బలమైనటువంటి బీసీ అభ్యర్థి మీరు కేటాయించండి. ఏ కులానికి ఇస్తారు మేము అడగట్లేదు ఇక్కడ, కానీ బీసీలకు మటుకు మీరు ఇవ్వాల్సిందే మామూలు స్థానాన్ని. అట్లా ఇవ్వకుండా మీరు కనుక కాలయాపన చేసి మళ్ళీ ఈసారి ఎవరిని పెడితే ఖచ్చితంగా బీసీని ముందర పెట్టి ఈసారి మేము ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు నచ్చకపోతే వాళ్ళకి ఇంటికి పంపే కార్యక్రమం.